అందరికీ నమస్కారం. నేను మీ బండారు దుర్గారావు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ల వెరిఫికేషన్ అనే కొత్త కార్యక్రమం చేపట్టింది. అది ఫేక్ ఉన్నటువంటి పెన్షన్లు, సర్టిఫికెట్లని ఏరివేత కార్యక్రమం అయినప్పటికీ చాలా సంతోషకరం. వాటితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం మరియు ఏదైతే రాష్ట్రం సంబంధించినటువంటి సెర్ప్ ఉందో వారు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ముందుగా మీరు చేయాల్సింది, ఈ రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది నుండి సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వటం స్టార్ట్ చేశారు. అప్పుడు మండలాల్లో, గ్రామాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాల్లో క్యాంపులు నిర్వహించి సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వటం జరిగింది. కానీ చాలామందికి నిజమైనటువంటి దివ్యాంగులకు సదరన్ సర్టిఫికెట్లు రాలేదు. అందుకు ప్రధాన కారణం సెర్పు. సెర్ప్ నుంచి డిఆర్డిఏ, తర్వాత వెలుగు ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్లు క్యాంపులు జరిపి మేము మీ ఇంటికి తీసుకొచ్చేస్తాం, మీ ఇంటికి వస్తుంది అని తెలియజేసి వారికి సదరన్ సర్టిఫికెట్లు చాలామందికి ఇవ్వలేదు. కాబట్టి దీని ముందు మీరేం చేయాలంటే, ఎవరికైతే సర్టిఫికెట్ లేకుండా సదరం పదిహేడు అంకెల నెంబర్ ఉందో వారికి తక్షణమే సదరం సర్టిఫికెట్లు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. వారికి స్పెషల్ స్లాట్ ఇచ్చి అదే సదరం నెంబర్ మీద వారికి సదరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి తక్షణమే సదరం సర్టిఫికేట్ ఇచ్చి ఆ తర్వాత వెరిఫికేషన్ స్టార్ట్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దీని మీద ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క లీడరు జిల్లా కలెక్టర్లో వెళ్ళి దీని మీద రిప్రజెంటేషన్ చేయాలి. చేసి నిజమైనటువంటి మన దివ్యాంగులకు న్యాయం జరిగే విధంగా చూడాలని తెలియజేస్తున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, రేపు వెరిఫికేషన్కి వచ్చే వారికి ఈ సర్టిఫికెట్ ఉండకపోవచ్చు. వారు వచ్చి మీకు సర్టిఫికెట్ లేదు, మీ పెన్షన్ తొలగిస్తున్నాము అని చెప్పుండొచ్చు. కొంతమందికి సంతకాలు లేకుండా సాధారణ సర్టిఫికెట్లు వచ్చాయి. వారిని కూడా మీరు ఎలిజిబుల్ కాదు, తీసేయండి వచ్చే ప్రమాదం ఉంది. అప్పుడు నిజమైనటువంటి వికలాంగులు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క లీడరు, ప్రతి ఒక్కరు కూడా జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మా జిల్లాలో ఇలా ఉంది పరిస్థితి అని చేయాలి. అదేవిధంగా స్టేట్ లీడర్లు ఎవరైతే ఉన్నామో మనం అందరం కలిసి సెర్ప్కు వెళ్ళి రిప్రజెంటేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది నష్టం కలిగి కలిగించే కార్యక్రమం కాబట్టి ముందుగా మేలుకొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.